రుణమాఫీ దేవుడెరుగు, రైతుబంధు ఇస్తారా లేదా? గుజ్జుల డిమాండ్. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి తీరా గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత లేనిపోని షరతులతో ఇచ్చిన హామీల నుండి తప్పించుకునేందుకు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చేయని ప్రయత్నం లేదని భారతీయ జనతా పార్టీ జాతీయ కౌన్సిల్ సభ్యులు మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి ధ్వజమెత్తారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతులకి రెండు లక్షల రుణం మాఫీ చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కారణాలు వెతుకుతుందని మండిపడ్డారు. రుణమాఫీపై కాంగ్రెస్ మంత్రులకి సరైన అవగాహన లేదని, మంత్రులందరూ విభిన్న ప్రకటనలు, పొంతనలేని సమాధానాలు చెప్తూ అటు రైతాంగాన్ని ఇటు రాష్ట్ర ప్రజల్ని అయోమయానికి గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇన్కమ్ ట్యాక్స్, తెల్ల రేషన్ కార్డు తదితర కారణాలు చెప్పి రైతుల్ని అనర్హులుగా పేర్కొనడం సిగ్గుచేటన్నారు. సంబంధిత వ్యవసాయ శాఖ మంత్రి దీనిపై స్పష్టతను ఇవ్వాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వం అమలుపరిచిన రైతు బంధు కొనసాగిస్తారా లేదా అని ప్రశ్నించారు. రైతు రుణమాఫీపై కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల్ని మోసం చేస్తే బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామన్నారు.
అని చెప్పి ఎదురు చూసిండ్రు వర్షాకాలం పంటకు. రైతు బంధు దాని ఊసు ఇస్తా అనే మాట కూడా ఎక్కడ లేదు. ఇస్తారా ఇయ్యరా, మరి రైతు బంధు ఉన్నదా లేదా అనేటువంటి విషయం కూడా లేదు. అదొకటి ఈ ప్రభుత్వం స్పష్టం చేయవలసినటువంటి అవసరం ఉన్నది రైతు బంధు విషయంలో. రైతులకు పంట సాయం కొరకు, వ్యవసాయం చేసుకోవడం కొరకు రైతు బంధు గత పది సంవత్సరాలుగా రైతు బంధు ఇచ్చినటువంటి రోజులు ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి చూసినాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా వేరుశనగ పంటకు కూడా ఇచ్చినారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో రైతు బంధు విషయం కూడా ఎక్కడ ఏ మంత్రి మాట్లాడతలేడు, ముఖ్యమంత్రి మాట్లాడతలేడు, ప్రభుత్వం కూడా మాట్లాడతలేడు. రైతు బంధు ఇవ్వవలసినటువంటి అవసరం అయితే తప్పకుండా ఉన్నది. కాబట్టి రైతు బంధు ఇవ్వాలనేటువంటిది మా డిమాండ్ రైతులందరికీ. రెండోది, రుణమాఫీ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్లప్పుడు రెండు లక్షల రుణమాఫీ మేము చేస్తాం, మీరు రుణమాఫీ అయిన వాళ్ళు కూడా మళ్ళీ రుణాలు ఎత్తుకొని డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు ఒక సంతకం పెట్టి మొత్తం రుణాలు మాఫీ చేస్తా రైతులే అని చెప్పినాడు. చెప్పినప్పుడు ఏ కొర్రీలు లేవు. చెప్పినప్పుడు మాకు ఈ సంఘటన ఉన్నది, వైట్ రేషన్ కార్డు ఉండాలి, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళు కట్టిన వాళ్ళు ఉండాలి. ఇన్కమ్ ట్యాక్స్ విషయంలో కొన్ని క్లియర్ చేయదలుచుకున్నా. ఇన్కమ్ ట్యాక్స్ కొన్ని ఏదైనా బ్యాంకు కార్ లోన్కో లేకపోతే ఇంకా ఇంటికి సంబంధించిన లోన్కో పోతే PAN card income tax clearance ఉంటేనే వాటికి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినట్టు ఉంటేనే లోన్ ఇస్తూ ఉన్నారు. రైతులందరూ కూడా వ్యవసాయ ఆదాయ ఆదాయం చూపించి ఇన్కమ్ ట్యాక్స్ కట్టి లోన్ల కొరకు రకరకాలుగా ప్రయత్నాలు చేసి ఇన్కమ్ ట్యాక్స్ పే కట్టిన వాళ్ళుగా లిస్ట్ చూపిస్తూ ఉన్నారు. దాన్ని ఆధారం చేసుకొని అలా ఈ గవ ఈ గవర్నమెంటు మరి ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళకు, వైట్ కార్డు ఉన్న వాళ్ళకే వైట్ కార్డు ఉండ ఉండద్దు, ఇవన్నీ వాళ్ళకే రుణమాఫీ చేస్తామని అంటే మరి ఇవన్నీ చిక్కులు థర్టీ ఒక్కొక్క గ్రామంలో మనం చూస్తే వెయ్యి మంది గిట్ట బ్యాంక్ హోల్డర్స్ ఉంటే మూడు వందల మందికి రుణమాఫీ కాలే. ఇప్పటికి మూడు వందల మందికే రుణమాఫీ అయింది, ఏడు వందల మందికి రుణమాఫీ కాలే. ఈ పరిస్థితిలో రైతాంగం అంతా కూడా ఈ ప్రభుత్వం కన్ఫ్యూజ్ ఉండి రైతాంగాన్ని కన్ఫ్యూజ్ చేస్తున్నది. అసలు రుణమాఫీ చేస్తారా లేదా, మీ ప్రభుత్వం ఆంక్షలేంటి, అవన్నీ స్పష్టంగా చెప్పాలి. ఒక్కొక్క మినిస్టర్ ఒక్కొక్క రకంగా ప్రకటన ఇస్తాడు. మరి మా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పినాడు, మేము రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం కొరకు అధికారులకు ఆదేశాలు ఇచ్చినాం, అధికారులను కలవమంటున్నారు. రెండు లక్షల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఇంకొక విడతల వాళ్ళకు కూడా మాఫీ చేస్తామన్నారు. అన్నప్పుడు ఈ కండిషన్స్ చెప్తలేరు కదా. మీకు వైట్ కార్డు ఉండాలి, మీరు ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా ఉండాలి, మీరు ఇవన్నీ ఉండాలనే ప్రభుత్వం ఒక ప్రకటన చేసినప్పుడు ఒక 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 ఇష్యూ, ఇది ఒక స్కీమ్, రుణమాఫీ అనేటువంటిది ఒక స్కీమ్. ఈ స్కీమ్ తీసుకున్నప్పుడు దానికి ఏ ఏ నిబంధనలు ఉంటాయి, ఈ నిబంధనలే వర్తిస్తాయంటే ఆ నిబంధనల కింద రానోడు ఎవడు ఆలోచించడు. కానీ ప్రభుత్వం చేసే కన్ఫ్యూజన్లో, ప్రభుత్వం మాట్లాడే తీరులా రైతులందరూ కూడా కన్ఫ్యూజన్లు ఉన్నారు. వాస్తవంగా ఏ ఎక్కడ దానికి రుణమాఫీ చేస్తామన్న దానికి రుణమాఫీ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మేము కూడా ఈ రైతుల పక్షాన, కన్ఫ్యూజన్ ఉన్నటువంటి రైతుల పక్షాన త్వరలోనే ఒక పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించాలనుకుంటా ఉన్నాం. రైతులందరూ కూడా రుణమాఫీ చేయాలి. రైతులకు అప్పుడు ఎలక్షన్లప్పుడు ఏ కొర్రీలు లేకుండా, ఏ రకమైనటువంటి ఆంక్షలు లేకుండా మీరు ఏదైతే ప్రకటనలు ఇచ్చినారో ఆ రకం ఆ ప్రకటనకు ఈ ప్రభుత్వం కట్టుబడి ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దానికి పద్ధతుల్లోనే రుణమాఫీ జరగాలి. అదేవిధంగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విషయంలో కానీ, లేకపోతే రైతాంగాన్ని ఆదుకునే విషయంలో కానీ ప్రభుత్వం తీవ్రమైనటువంటి వైఫల్యం చెందింది. ఒకరికి విష జ్వరాలు వస్తూ ఉన్నాయి బ్రహ్మాండంగా. విష జ్వరాలు వచ్చి, డెంగ్యూ వచ్చి, లేకపోతే చికెన్ గున్యా వచ్చి చాలామంది హాస్పిటల్ల పాలై ఒక్కొక్కరు పేషెంట్ నడవలేకపోతే కూడా ఈ ప్రభుత్వం ఇప్పటి వరకు మరి గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్స్లో కానీ ఎక్కడ కానీ ఒక ఏదన్నా ఒక ప్రోగ్రాంల కింద తీసుకొని వాళ్ళందరికీ మందులు ఇవ్వడమో, లేకపోతే ఏదన్నా ట్రీట్మెంట్ చేయడమో, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డైరెక్షన్ ఇచ్చి ట్రీట్మెంట్ చేయడమో, ప్రైవేట్ హాస్పిటల్ పోలేకపోతున్నారు చాలామంది. గవర్నమెంట్ హాస్పిటల్స్లలో ఈ మందులన్నీ అందుబాటులో ఉంచి ఈ విష జ్వరాల బారిన, డెంగ్యూ జ్వరము, చికెన్ గున్యా బారిన పడినటువంటి ప్రజలందరికీ కూడా అందు అందుబాటులోకి తీసుకొచ్చి వైద్యం చేయించడానికి ప్రభుత్వం రా ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రకంగా ఏ కన్ఫ్యూజన్స్ అవుతున్నాయో ఈ కన్ఫ్యూజన్స్ అన్నీ కూడా ప్రభుత్వం క్లియర్ చేయాలి. ఎప్పటికప్పుడు దాటేస్తా ఉన్న తప్ప రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్తాడు, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇంకో మాట చెప్తాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంకోటి చెప్తాడు, తుమ్మల నాగేశ్వరరావు ఒకటి చెప్తాడు. మీరు చెప్పిన ఎవరు చెప్పింది కరెక్ట్? ఇలా ఏ శాఖకు ఆ శాఖ మినిస్టర్ ఉండు, అగ్రికల్చర్ మినిస్టర్ చెప్పాలి. అగ్రికల్చర్ మినిస్టర్ నువ్వు నిబంధనలు ఏందో చెప్పమని చెప్పండి. ఇప్పటికైనా మేము జేడీ గారితో మాట్లాడుతున్నాం, మీరు ఆధార్ కార్డు పంపన్నారు. ఆ జేడీ కూడా ఆధార్ కార్డు దేన్ని బేస్ చేసుకుంటాడు? మేము ఆధార్ కార్డు పంపించను. ఆధార్ కార్డు పంపించిన తర్వాత నాకు లక్ష యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై మూడు రూపాయలు లోన్ ఉన్నదని ఆధార్ కార్డులు ఇస్తే నాకు ఆయన మళ్ళీ రిప్లై ఇచ్చారు. లక్ష యాభై ఏడు వేల ఆరు వందల ఇరవై మూడు రూపాయలు ఉంటే రెండు లక్షల రుణమాఫీ అయితే లక్ష యాభై ఏడు వేల రుణమాఫీలా ఎందుకు ఆగింది? ఉదాహరణ చెప్తున్నా, నా కొరకు నేను చెప్తలేను, ఒక ఉదాహరణ కింద మీకు చెప్తా ఉన్నా. ఇవన్నీ కూడా కుటుంబం బేస్ తీసుకొని కుటుంబానికి ఒక్కరికే ఇస్తారా? కుటుంబం అంటే ఏంటిది? ఏ రకమైనటువంటి ఏదే ఏ పద్ధతిలో కుటుంబం తీసుకున్నారు? పిల్లలు మేజర్ ఇప్పుడు మా ఏదన్నా స్కీమ్లా మాకు ఇప్పుడు నేను ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నా, గవర్నమెంట్ మెడికల్ రియంబర్స్మెంట్ వర్తించాలంటే మేజర్ కాకుండా మైనర్ పిల్లలకు తల్లి తల్లిదండ్రులకు వర్తిస్తుంది. మరి ఇప్పుడు మేజర్ పిల్లలందరూ కూడా కుటుంబంలోకి తీసుకొస్తారా? భార్య భర్తలనే కుటుంబంలోకి తీసుకొస్తారా? ఏ రకమైనటువంటి పద్ధతిలో కుటుంబాన్ని ఒక ఆధారంగా తీసుకుంటా ఉన్నారు అనేటువంటి విషయాలు కూడా ఒక స్పష్టమైనటువంటి పద్ధతిలో ఈ అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ లేకపోతే గవర్నమెంట్ కానీ ఒక స్పష్టమైనటువంటి మరి ఒక ప్రకటన చేయవలసినటువంటి అవసరం ఉన్నదని చెప్పి రైతులకు ఇవన్నీ తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తే కుదరదు. రైతులకు రుణమాఫీ చేస్తా అన్నారు తప్ప మేము కొర్రీలు పెడతాం ఇవన్నీ చెప్పలేదు. కాబట్టి రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలి, రెండు లక్షల వరకు లోన్ ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ చేయాలి, రెండు లక్షల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు మిగతా డబ్బులు కట్టించుకొని రుణమాఫీ చేయాలి. చేయకపోతే సరైనటువంటిది కాదు. అది మేము డిమాండ్ చేస్తాము. దీని మీద రైతుల పక్షాన త్వరలోనే.